హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు అందించేటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి కొత్తగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న తల్లికి వందనం, స్టూడెంట్ కిట్ పథకాలకు ఆధార్ కార్డు తప్పనిసరిని పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం కింద ఏడాదికి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని టీడీపీ కూటమి సూపర్ 6లో భాగంగా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం తెలిసిందే. బీపీఎల్ కుటుంబాలకు చెందిన వారికి ఈ పథకం అమలవుతుందని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గారు జీవో నెంబర్ 29ను విడుదల చేశారు. 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు విద్యార్థులకు ఈ పథకం కింద ఏడాదికి 15,000 రూపాయలు అందిస్తామని పేర్కొన్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో ఈ పథకాన్ని అమ్మఒడి అనే పేరుతో అమలు చేసేవారు. ఈ అమ్మఒడి అనే పథకంలో భాగంగా ఒక ఇంట్లో స్కూల్కి వెళ్ళే ఒక విద్యార్థికి మాత్రమే ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం అందజేసేవారు. అయితే ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మాత్రం తల్లికి వందనం అనే పథకంలో భాగంగా ఒక ఇంట్లో స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. అంటే ఉదాహరణకు ఒక ఇంట్లో స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఇద్దరు ఉన్నట్లయితే కనుక ఒక్కో విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఇద్దరు విద్యార్థులకు మొత్తం 30,000 రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం అందించనుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న ఈ యొక్క తల్లికి వందనం, స్టూడెంట్ కిట్ పథకాలకు ఆధార్ కార్డు తప్పనిసరిని పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. కొత్త ప్రభుత్వంలో పథకాల పేర్లు మారిన నేపథ్యంలో ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలని, లేని పక్షంలో ఆధార్ కార్డు కోసం నమోదు చేసుకుని ఉండాలని వివరించింది. ఆధార్ నెంబర్తో పాటు PAN card, passport, bank passbook, ration card, voter ID లాంటి 10 గుర్తింపు కార్డుల్లో ఏదైనా ఒకటి ఉండాలని పేర్కొంది. స్టూడెంట్ కిట్ పథకంలో విద్యార్థులకు బ్యాగు, బెల్టు, బూట్లు, సాక్సులు, పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, యూనిఫామ్ ఇస్తున్నట్లు తెలిపింది. అదేవిధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి 75% హాజరు ఉండాలనే నిబంధన విధించింది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.